హాయ్ అండి, welcome to my channel Mukunda Ravuri. ఈరోజైతే మన ఛానల్లో గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. నేను ముందుగా గోంగూరని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వేరొక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి వేసుకొని మగ్గుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మన పచ్చిమిర్చిని నేను ఒక 250 గ్రామ్స్ వరకు తీసుకున్నాను, అంటే పావు కేజీ తీసుకున్నానండి. గోంగూర చాలా ఉందని చెప్పి పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అవి మగ్గే వరకు మనం గరిటె తీసుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసుకొని పచ్చిమిర్చిని పక్కన పెట్టుకోవాలి. మా ముకుంద ఇప్పుడే లేచి బయటకు వస్తుందండి. నేనే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పమంటే హాయ్ చెప్తుందనమాట. ఏం కర్రీ చేస్తున్నావు మమ్మీ అని అడుగుతుంది. గోంగూర పచ్చడి చేస్తున్నా ముకుంద, నీకు ఇష్టం అని చెప్తున్నా అనమాట. అసలు యాక్చువల్లీ ఈరోజు సండే అండి. సండే గోంగూర చట్నీ ఏంటి అనుకోవద్దు. మా ముకుంద చుష్రుతో నాకు కుదరట్లేదు అనమాట రోట్లో పచ్చడి చేయడం మార్నింగ్. సో సండే అయితే కొంచెం ఫ్రీగా ఉంటాం కానీ ముందు చట్నీ చేస్తున్నా, ఆ తర్వాత ఏదైనా స్పెషల్ చేయొచ్చులే అని చెప్పి. ఇప్పుడు అదే కళాయిలో ఆ పచ్చిమిర్చి తీసుకొని బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని కళాయిలో వేసేసుకొని మగ్గించుకోవాలి. ఆ కడిగి పెట్టుకున్న గోంగూర మొత్తం కళాయిలో వేస్తున్నా అనమాట. అది మగ్గే వరకు మనం దగ్గర పడే వరకు కొంచెం సిమ్లోనే ఉంచుకోవాలండి. ఎందుకంటే హైలో పెడితే అది మాడిపోతే బాగుండదు. సిమ్లో ఉడికిస్తే మంచిగా ఉడుకుతుంది ఆకులు అనేవి వాటర్తో. సో ఈలోపు నేను ఇప్పుడు రోలు రోకల బండ అయితే నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని రోట్లో వేసి దంచుకోవాలి. ముకుంద వద్దనంగా దంచుతుంది, కళ్ళల్లో పడుతుంది అని చెప్పినా వినదనమాట. సో అందుకే ఒక 2 మినిట్స్ దంచనీలే అని వదిలేసానండి. ఇప్పుడు అందులోకి మనం వెల్లుల్లిపాయలు ఒక 4 వేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడు మనకు పచ్చిమిర్చి తొందరగా మెదుగుతుంది అనమాట. సో ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసేసాను. అలాగే గోంగూర ఉడుకుతుందని చెప్పి అందులో కూడా ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు కూడా వేసాను అనమాట. మన పచ్చిమిర్చి అయితే ఆల్మోస్ట్ మెదిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం గోంగూర ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వేయాలి. సో నేనేమో గోంగూర కొంచెం తక్కువ అనిపిస్తుందని చెప్పి కొంచెం కారం తీసి పక్కన పెట్టాను. ముకుంద ఎక్కువ కారం ఉంటే తినదని చెప్పి కొంచెం కారం ఒకవేళ కావాలంటే కలుపుకోవచ్చు కదా అని చెప్పి పక్కనైతే పెట్టేశానండి. ఇప్పుడు గోంగూర అయితే వేసేసాను. గోంగూర ఆల్రెడీ ఉడికింది కాబట్టి తొందరనే మెదిగిపోతుంది. సో ఒక 5 మినిట్స్లో అయితే ఇదంతా మిక్స్ అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, గోంగూర వేసి దంచుతున్నాను.
సో గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకోవాలన్నమాట. సో దానికోసం అని చెప్పి నేను ఒక కళాయి పెట్టాను గ్యాస్ మీద. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక 3-4 ఎండుమిర్చి వేసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత అందులో జీలకర్ర, తాలింపు గింజలు వేసుకోవాలి. కొంతమంది గోంగూర చట్నీలో ఆనియన్స్ కూడా పచ్చిమిర్చితో మిక్స్ చేసి వేస్తారండి. నేనైతే వేయలేదు. ఒక 3 డేస్ 2 డేస్ తింటాం కదా అని చెప్పి. ఒకవేళ ఇన్స్టెంట్గా కావాలంటే ఒక్కొక్కసారి కట్ చేసి పైన వేస్తాను నేను. సో ఈరోజైతే వేయలేదు. వేస్తే చాలా బాగుంటుంది. మనకు కొంచెం గోంగూర ఉన్నప్పుడు అలా చేసుకోవాలండి. నేను ఎక్కువ ఉందని చెప్పి ఈరోజైతే వేయలేదు. సో ఇందులో అయితే ఇప్పుడు నేను కరివేపాకు ఇంకా వెల్లుల్లి వేసాను అనమాట. అవి మగ్గిన తర్వాత మనం దంచి పెట్టుకున్న గోంగూర చట్నీని మొత్తాన్ని ఇందులో వేసేసి ఒక 2 మినిట్స్ ఉంచి ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకా నేనైతే గ్యాస్ ఆఫ్ చేసి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఆనియన్స్ వేసుకుంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు మనం, నేనైతే వేయలేదండి. సో ఇదండి మా గోంగూర రోటి పచ్చడి. ఎలా ఉందో షేర్ చేసి కామెంట్ చేయండి. బాయ్.